Welcome to tarot divine messages. Dear viewers, ఎవరైతే మీ కార్మిక్స్ ఉన్నారో వాళ్ళు ఫేక్ ప్రొఫైల్స్తో చూస్తున్నారని ఏంజల్ చెప్పారు కదా. సో ఫేక్ ప్రొఫైల్స్తో మిమ్మల్ని చూస్తూ వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారంట. ఏ విధంగా పోగొట్టుకున్నారు అండ్ ఏం జరిగింది అనేది వీడియో ద్వారా చూద్దాం. అలాగే ఈ విషయంలో ఏంజల్ ఏం చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళ యొక్క ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది కూడా చూద్దాం, ఓకేనా? మీ వెనకాల గూఢచారులుగా ఉంటూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తున్న కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళ కర్మ అనేది ఏ విధంగా అనుభవిస్తున్నారు, వాళ్ళు ప్రస్తుతం ఏ విధంగా ఉన్నారు అనేది రీడింగ్ చేశానండి, ఛానల్లో ఉంది, ఇంకా చూడకపోతే చూసేయండి, ఓకేనా? డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. కార్మిక్స్ మన కలెక్టివ్ని ఒక ఫేక్ ప్రొఫైల్స్ ద్వారా చూస్తున్నారంట. ఫేక్ ప్రొఫైల్స్ వాడి వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారంట. ఏ విధంగా ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, ఏ విధంగా మీకు జస్టిస్ జరిగిపోతుందని చెప్పి ఫేక్ ప్రొఫైల్స్ని క్రియేట్ చేసుకున్నారంటండి. వాళ్ళు ఎలాగో డబ్బులు సంపాదించలేకపోతున్నారు కదా, మీరు అంటే వాళ్ళు చేద్దాం అనుకున్న పిచ్చి పని చేసి డబ్బులు సంపాదించలేకపోతున్నారు కాబట్టి మీరు ముందుకు వెళ్ళిపోతుంటే మీకు న్యాయం జరిగిపోతుందని చెప్పి వాళ్ళు చూస్తూ ఉండలేక ఏదో ఒక అవకాశం దొరుకుతుందేమో అని వేరే పేరు వేరే ప్రొఫైల్ ఫోటోలు పెట్టుకొని ఏదో ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసుకున్నారంట. ఆ విధంగా బాధ పెడదామని దారులు చూసారంట, కానీ బాధ పెట్టలేకపోయారు, ఏ రకంగా కూడా బాధ పెట్టలేకపోయారు. మీ విలువ మీ గౌరవం ఇంకా పెరిగాయండి, రోజు రోజుకి పెరుగుతున్నాయి. వాళ్ళకి దారి లేదు అసలు. వాళ్ళ యొక్క ఏమంటారు, వాళ్ళ యొక్క ఏడుపులు అవన్నీ కూడా మీకు ఆశీర్వాదాలుగానే వస్తున్నాయి, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్. మీ ఇంట్లో ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని మీ సిబ్లింగ్స్ పనుల్ని ఆపేద్దాం అనుకుంటున్నారంట. అందుకని చెప్పి సోషల్ మీడియాని ఫేక్ ప్రొఫైల్స్ క్రియేట్ చేసుకున్నారంట. ఏదో క్రియేట్ చేద్దాం అనుకున్నారంట మీ జీవితాన్ని తలకిందులుగా చేయడం కోసం. ఎస్, నెగిటివ్ ఎనర్జీస్ వాడారంట ఇందుకోసం. అంటే మీరు సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్ అయి ఉండొచ్చు, లేదా ఏదైనా కోర్సెస్ చెప్పుకుంటున్నా మీరు ఏదో ఒక యూట్యూబర్ అయి ఉండొచ్చు. సో మీరు అది వాడకూడదు, దానివల్ల మీకు ప్రాబ్లం వచ్చి పర్మనెంట్గా వాడకుండా మిమ్మల్ని చేసేయాలి అని చెప్పి అయ్యో నెగిటివ్ ఎనర్జీస్ చేశారంట మీ మీద, సోషల్ మీడియాల మీద. బట్ వాళ్ళు అనుకుంది క్రియేషన్ జరగలేదు, వాళ్ళు చేసింది అది రివర్స్ అయిపోయి ఎవరైతే ఫేక్ ప్రొఫైల్లో మిమ్మల్ని చూస్తున్నారో చీటింగ్ చేయడానికి ఫ్రాడ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమైంది ఏంజిల్, పెట్టుబడి లాభాలు వస్తాయని చెప్పి వాళ్ళు చేసిన పనిలో డబ్బులు పోగొట్టుకున్నారంట. చూసారా, మీకు డబ్బులు రాకూడదు అని చెప్పి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ మీద చేసిన నెగిటివ్ ఎనర్జీస్ అనేవి రివర్స్ వెళ్ళిపోయాయి. వెళ్ళిపోయి వాళ్ళు ఎక్కడైతే పెట్టుబడులు పెట్టుకున్నారో దొంగతనంగా వేరే వేరే అకౌంట్లోంచి మిమ్మల్ని చూస్తున్నారు కదా, వాళ్ళు పెట్టుకున్న ఈ డబ్బులు పోయినాయి. మీకు పోవాలనుకున్నారు, వాళ్ళకి పోయినాయి. కర్మ అనేది నిజమండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఫేక్ ప్రొఫైల్స్తో ఏం చేద్దాం అనుకున్నారు ఏంజిల్? గొడవలు పెడదాం అనుకున్నారంట, వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే లేదు మీరు అంటున్నారు.
స్ట్రాంగ్గా ఈ విషయంలో ఫేక్ ప్రొఫైల్ విషయంలో ఒక పర్సన్ ఇన్వాల్వ్ చేసి ఎవరైతే మిమ్మల్ని ఫేక్ ప్రొఫైల్ ఇన్వాల్వ్ చేయమని డబ్బులు ఇచ్చారో వాళ్ళు మీ ఇంట్లో వాళ్ళేనండి. ఓకేనా? సో చుట్టాలే మీకు, మోస్ట్లీ ఇంట్లో వాళ్ళేనండి. కన్ఫర్మేషన్ ఏంజిల్, ఎస్, ఇంట్లో వాళ్ళేనండి, డబ్బులు తీసుకున్నారు వాళ్ళ దగ్గర. సో వాళ్ళు ఏంటి అంటే వాళ్ళ జీవితాన్ని రెడ్ హ్యాండెడ్గా, ఇప్పుడు సోషల్ మీడియా సైబర్ క్రైమ్ అంటే చాలా పెద్ద క్రైమ్ అండి, చాలా స్పీడ్గా కూడా మీకు త్వరలోనే ఒక ఆఫర్ కూడా ఇద్దాం అనుకుంటున్నారంటండి. మీ పరువు తీయాలని చెప్పి వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీరు నిలబడుతున్నారని చెప్పి అవకాశంగా తీసుకొని వాళ్ళని కూడా తలకిందులుగా చేసేస్తే మీ పరువు ఎంతో కొంత పోతుంది కదా అని అనుకున్నారంట. కానీ దానికి అవకాశం లేదండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, మిమ్మల్ని ఎవరు కూడా బాధ పెట్టలేరు అని ఏంజిల్స్ చెప్తున్నారు. మీరు చేస్తున్న పనిని తలకిందులుగా చేయాలని అలా ఏదైతే అనుకున్నారో అది జరగలేదండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, ఈ సోషల్ మీడియా ద్వారా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ క్రియేట్ చేద్దాం అనుకున్నారంట. ఒక పెద్ద శోకం, ఒక పెద్ద ఏమంటారు, చాలా బాధ అయిన బ్రేకప్ కావచ్చు, ఒక పెద్ద గొడవ అనమాట. ఏదైతే సిచ్యువేషన్లో మిమ్మల్ని ఉంచాలనుకున్నారో అది క్రియేట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సిచ్యువేషన్కి వెళ్ళిపోయారండి. ఎస్, వేగంగా అంటే వేగంగా అనుకున్నారు, వేగంగా వాళ్ళ జడ్జిమెంట్ కర్మ అనుభవిస్తున్నారు. వాళ్ళు చేస్తున్న ఏదైతే ఉందో అది వాళ్ళకి రివర్స్ వెళ్ళిపోయింది, క్లియర్గా వెళ్ళిపోయింది వెంటనే. ఏంజల్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ప్లీజ్ చెప్పండి ఏంజల్స్, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ జీవితంలో డిఫికల్ట్ సిచ్యువేషన్స్, కష్టమైన సందర్భాలు, పనులు చాలా కూడా ఎండింగ్ వచ్చేసినాయి అండి. త్వరలోనే కొత్త చేంజ్ చూస్తారు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. ఓకేనా? ఒక మంచి విషయం జరగబోతుంది మీ లైఫ్లో అని చెప్తున్నారు. ఒక అడిక్షన్ నుంచి కూడా రికవర్ అయిపోతారంట. చాలా స్పీడ్గా అంటే చాలా స్పీడ్గా అయిపోతాయండి మీ పనులన్నీ కూడా. మీరు ఏదైతే చేద్దాం అనుకుంటున్నారో దాన్ని కేర్ఫుల్గా జాగ్రత్తగా ఆలోచించి చేయండి. క్రియేటివ్గా సొల్యూషన్స్ తీసుకురాగలుగుతారు మీరు. మీలో చాలా క్రియేటివిటీ ఉంది. సో మీరు క్రియేటివ్గా సొల్యూషన్స్ తీసుకురాగలుగుతారు. కేర్ఫుల్గా ఆలోచించి నిర్ణయాన్ని తీసుకోండి అని చెప్పి చెప్తున్నారు ఏంజిల్స్. ఎస్, త్వరలోనే మీకు మనీ వస్తాయంటండి. మీరు చేయాలనుకున్న పనులు కూడా చాలా చాలా అంటే చాలా బాగా జరుగుతాయి. అనుకున్న దానికంటే కూడా పనులు చాలా బాగా జరుగుతాయని ఏంజిల్స్ చెప్తున్నారు. కొంచెం పేషెన్స్తో ఉండండి, మాకు కూడా కొంచెం టైం ఇవ్వండి. మీరు ఏదైతే కోరిక అడిగారో, ఏదైతే విష్ అడిగారో మేము మీకు అందించడానికి వీలైనంత త్వరగా మేము వెనక వర్క్ చేస్తున్నాము. సో మీరు అడిగింది మీకు త్వరలోనే అందిస్తాము, మాకు కొంచెం టైం ఇవ్వండి అని చెప్పి ఏంజిల్స్ చెప్తున్నారండి. అలాగే మీరు ఏం ప్లాన్ చేసుకుంటున్నారో అది లాంగ్ టర్మ్ చేయండి, ఓకేనా? ఖచ్చితంగా మీరు ఏదైనా ఏం విష్ అడిగినా సరే జరుగుతో లేదో కూడా చెప్పేస్తారు అప్పుడే. అండ్ కొంచెం మీకు సిమ్టమ్స్ కనిపిస్తున్నాయి అంటే ఖచ్చితంగా ఏంజల్స్ మీకు మెసేజ్ ద్వారానో ఇంకో రకంగానో సీతాకోక చిలుకల ద్వారానో లేదా కోడి ఇవి ఉంటాయి కదా, ఫెదర్స్ ఉంటాయి కదండి, తెలుపు రంగు అవి కనిపించడము, అంటే ఇవన్నీ కూడా ఏంజల్ మీతో మాట్లాడుతుంది అని. ఆ వైట్ కలర్ ఫెదర్స్ ఏవైతే ఉన్నాయో అది కనిపిస్తే దాని అర్థం త్వరలోనే మీకు ఏంజల్ నుంచి కమ్యూనికేషన్ రాబోతుంది, వాళ్ళు మీకు ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు అని. ఓకేనా? ప్లాన్స్ మాత్రం పెద్ద పెద్దవి పెట్టుకోండి అని చెప్తున్నారు. పెద్దగా ప్లాన్ చేసుకోండి, చిన్న చిన్నవి కాదు అని చెప్తున్నారు. ఇప్పుడు మీకు ఒక అంటే మీ ఇష్టం, మీ ఇంట్యూషన్ మీకు ఎలా గైడ్ చేస్తుందో ఆ విధంగా ప్లాన్ చేసుకోండి అని చెప్తున్నారు. స్పిరిచువల్ టీచింగ్, మిమ్మల్ని మీరు సెల్ఫ్ డిస్కవరీ చేస్తున్నారంట. మీరు ఏదైతే పని చేస్తున్నారో మీ వాళ్ళతో కానీ మీ పార్ట్నర్తో చెప్పడం కానీ, అలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది అని మాట్లాడుకోవడం కానీ, కొత్త కొత్త ఐడియాస్ డిస్కస్ చేయడం కానీ, లేదంటే మీ పిల్లలకి చెప్పడం కానీ, ఈ విధంగా మీరు ఏదైతే చెప్తున్నారో దాని ద్వారా మీ యొక్క సెల్ఫ్ డిస్కవరీ అనేది పెరుగుతుంది. మిమ్మల్ని మీరు ఇంకా బాగా అర్థం చేసుకోగలుగుతున్నారు, ఇంకా బాగా స్పిరిచువల్ గిఫ్ట్స్ని పొందగలుగుతున్నారు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. అండ్ మెడిటేషన్ అలవాటు ఉన్న వాళ్ళు చేయండి. చాలా రోజుల నుంచి చేస్తున్న డైట్ కావచ్చు, వర్కౌట్ కావచ్చు, ఏదైనా సరే. కొంతమంది మిమ్మల్ని మ్యానిపులేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారంట, ఒక భ్రమలో ఉంచడానికి. వాటిని ఆలోచించుకోండి, అది నిజమా కాదా భ్రమ అనేది ఆలోచించుకోండి. అలాగే మీరు ఎక్కువగా మీరు చేస్తున్న పనుల్లో మెటీరియల్ థింగ్స్ మీద ఎక్కువగా ఫోకస్ వెళ్తుంది, మెటీరియల్ థింగ్స్ కాదు. ఓకేనా? ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ చూసుకోవాలి అని ఏంజల్ చెప్తున్నారు. అలాగే negative thoughts, fear based thoughts మీకు అసలు అవసరమే లేదు, అవుట్ ఆఫ్ సిలబస్ అది. సో ఇలాంటి మాటలు, థాట్లు వచ్చేలాగా ముందు యాక్షన్లు చేయడం ఇలాంటివి ఏమన్నా చేస్తే వాటిని పట్టించుకోవద్దు. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్. పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకుంటారంట. సో మీరు ఏదైతే నిర్ణయం తీసుకుందాం అనుకుంటున్నారో దానికి కొంచెం రీసెర్చ్ చేయండి, ఏం జరుగుతుంది ఏంటి అని. బట్ మీరు చేయాలనుకుంది ముందుగా ఎవరికి చెప్పద్దు. ఓకేనా? వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే జరగకుండా ఆపడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఓకేనా? సో ఎవరికి ఏమీ చెప్పొద్దు, మీరు ఏం చేయాలనుకుంటున్నారో కంటిన్యూ చేసేయండి, చిన్న రీసెర్చ్ చేసుకోండి, దాని ద్వారా మీకు ఇంకా క్లారిటీ వస్తుంది ఏం జరుగుతుందని. సో కంటిన్యూ చేసేయండి, మీ దారికి ఎవరు అడ్డు లేరు, మేము ఎవరిని అడ్డు రానివ్వము అని చెప్పి ఏంజల్స్ క్లియర్గా చెప్తున్నారండి. ఓకేనా? ఏంజల్స్కి గ్రాటిట్యూడ్ చూపించండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఎవరైనా కోర్స్ నేర్చుకోవాలనుకుంటే డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. Thank you for watching.